హాయ్ అండి, welcome to Maha kitchen and vlogs. So ఇవాళ మహా కిచెన్లో పచ్చి చేపలు విత్ పచ్చి చింతకాయల పులుసుతోని పులుసు అయితే పెడుతున్నాను. సో ఇవాళ మీకు రెసిపీని షేర్ చేస్తాను, చూడండి. 2 కిలోల రవ్వ చేపలు తీసుకొని మంచిగా దొడ్డుప్పు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. సో ఇది పచ్చి చింతకాయల సీజన్ కాబట్టి చింతపండు బదులుగా మేము చింతకాయ పులుసు వాడుతున్నాం ఇక్కడ. ఇంకా ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయని స్టవ్ మీద కాల్చి ఉల్లిపాయ పేస్ట్. సో మరి ఉల్లిపాయ పేస్ట్ని మరీ మెత్తగా చేసుకోవద్దు. ఇంకా మన తెలంగాణ ప్రాంతం వాళ్ళు ఎవరైనా చేపల పులుసు చేసినప్పుడు ఖచ్చితంగా జీలకర్ర మెంతులు ఇంకా ధనియాల పొడి అనేది మస్ట్ అండ్ should అన్నట్టు. సో ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలంటే, ఈ పులుసు అనేది నేను మా అమ్మ స్టైల్లో చేస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, చేసుకోరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఉంటుంది. మనం తీసుకున్న చేపల తగ్గట్టుగా పులుసుని చేసుకోవాలి. పచ్చి చింతకాయల పులుసు ఇప్పుడు గిన్నెలో వేసిన కదా, ముందు ఉప్పు కారం సరిపోయేటట్టు వేసుకోవాలి ఈ చింత పులుసుకి తగ్గట్టుగా. 3 పెద్ద చెంచాలు అయితే కారం వేస్తున్నాను. పులుపు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేపల పులుసు బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోనే ఉల్లిపాయ ముద్ద కూడా. పులుపు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. పసుపు,
1 స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలి.
పులుపు, ఉప్పు, కారము అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఈ మూడు ఈ పులుసులో టేస్ట్ చూసుకుంటే ఇంకా మనం చేపలు వేసిన తర్వాత పర్ఫెక్ట్ ఉంటుంది అన్నట్టు టేస్ట్. సో ఒకసారి టేస్ట్ అయితే చూస్తున్నాం, బాగుంది. ఇప్పుడు ఈ చేప ముక్కలు దీంట్లోనే వేసుకోవాలి. ఓకే, చేప ముక్కలు అయితే తెచ్చుకున్న తర్వాత మంచిగా శుభ్రంగా కడగాలి, లేదంటే కౌసు వాసన, నీచు వాసన లాగా వస్తుంది అన్నట్టు. సో అన్ని ముక్కలు ఇట్లా వేసుకోవాలి. ఏమంటారు, చేపల పులుసులో చాలామందికి ఇష్టము తలకాయ, నాకు కూడా ఇష్టము. సో మనం పులుసు వేసిన తర్వాత ఇక్కడ వరకు అన్నీ ఉండాలన్నట్టు ముక్కలు, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వరకే పులుసు ఉండాలి ముక్కల పైన. సో ఇది మా అమ్మ స్టైలు. ఇది డైరెక్ట్గా ఇంకా పొయ్యి మీద పెట్టేసి ఒక పావు గంట ఉడికిస్తే చేపల పులుసు రెడీ అవుతుంది. ఒక చేపల పులుసులో వేసుకోవాలి. సో ఈ బెండకాయల ప్లేస్లో మనము మునక్కాయలు ఉంటాయి కదా, డ్రమ్ స్టిక్స్, అవి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చేపల పులుసు ఎంతవరకు వచ్చిందంటే ఇంకొక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. ఆయిల్ అంతా పైకి వస్తుంది. సో ఈ టైంలో ఏం చేయాలంటే కొంచెం పచ్చి జీలకర్ర తీసుకోవాలి. ఇట్లా మన అరిచేతులతోనే ఇట్లా నలిపేయాలన్నట్టు, మంచి వాసన ఉంటుంది. కలపాలంటే ఇట్లా చివర్ల నుండి కలపాలి, మధ్యలో నుండి కాకుండా. అందరికీ తెలిసిన విషయమే కదా, చేపల పులుసు నైట్ వండింది మార్నింగ్ తింటే బాగుంటుంది, మార్నింగ్ వండింది ఈవినింగ్ తింటే బాగుంటుందని. సో ఇప్పుడు మేము లంచ్ టైంలో వండినాం కాబట్టి మేము డిన్నర్ టైం వాళ్ళకి ఇంకా టేస్ట్ ఎక్కువ అయిపోతుంది అన్నట్టు. మా కిచెన్లో పచ్చి చింతకాయతోటి పచ్చి చేపల కూర రెడీ అయిపోయింది. సో ఇందులో చూడండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకేనా? Thank you for watching. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాము. బాయ్.